Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. ఇది వచ్చేసి షేర్వానీ టాప్ అండి. చూడండి, ఇది బ్యాక్ సైడ్. ఓకే, దీనికి వచ్చేసి ఫ్లవర్స్, పూలదండలు అండి. పూలదండలు పైన వేసేసరికి ఇలా మచ్చలుగా ఏర్పడాయి. ఇదిగోండి, షర్ట్ మొత్తానికి కూడా ఇదిగోండి. ఇక్కడ మన చేతుల దగ్గర కూడా చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇదిగోండి, హ్యాండ్స్ దగ్గర చూసారు కదా ఏ విధంగా ఫ్లవర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఈ వైపు చూడండి ఎంత నీట్గా తెల్లగా ఉందో. ఈ వైపు మాత్రం ఇదిగోండి, ఇలా బ్యాక్ సైడ్ కూడా మనకి చాలా వరకు ఫ్లవర్స్ అంటుకుపోయాయండి. వీటిని మనం క్లీన్ చేద్దాం. ఇప్పుడు వచ్చేసి కెమికల్ వేస్తాను చూడండి. వీటికి వచ్చేసి నేను హీట్ వాటర్ తీసుకున్నానండి. ఒక 3 లీటర్స్, 3 లీటర్ల హీట్ వాటర్ తీసుకున్నాను. ఇందులో వచ్చేసి మనం హైపో బ్లీచ్, ఇది వచ్చేసి మనకు ఒక సగం టీ గ్లాస్ వేస్తున్నాను. ఇందులో వచ్చేసి డస్ట్ లిఫ్టర్, ఇది వచ్చేసి మనకి ఒక 5 ml వేస్తున్నాను. ఓకే ఓకే అండి. ఇప్పుడు మీకు ఈ షేర్వాణిని ఇందులో డిప్ చేస్తాను చూడండి. ఇదిగోండి, మీకు మురికి కనిపిస్తుంది కదా, ఇదిగో ఎంత మురికిగా ఉందో. ఈ వైపు చూడండి ఎంత వైట్గా ఉందో. ఈ వైపు చాలా వైట్గా ఉంది, చూసారు కదా. ఇదిగోండి, ఈ ఫ్లవర్స్ ఏ విధంగా వెళ్ళిపోతాయో చూడండి. ఇదిగోండి, చాలా సింపుల్ అండి. ఇదిగోండి ఏ విధంగా వెళ్ళిపోయిందో. ఇది చూసారు కదా ఇంతకుముందు, ఈ వైపు చూసారు కదా. ఇదంతా కూడా నేను డిప్ చేస్తాను. ఇప్పుడు మీకు ఎలా ఉందో చూసుకో, కనబడుతుంది కదా ఇదంతా కూడా. ఇదిగోండి, జేబు దగ్గర చూసారు కదా. ఇదిగోండి, ఇలా జేబు దగ్గర చాలా వరకు ఉందండి. చూసాము, కనిపిస్తుందా జేబు దగ్గర? ఇదిగోండి, ఇది ఇప్పుడు పెట్టేస్తున్నాను, మొత్తానికి డిప్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలి అనుకుంటే వీడియోలో కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. మనది Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. మనది డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ సెంటరు. మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలన్నా, ట్రైనింగ్ తీసుకోవాలన్నా, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఓకే అండి, చూసారా ఏ విధంగా వెళ్ళిపోయిందో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఒక్క చూడండి, హీట్ వాటర్ ఉంటేనే మనకు వర్క్ అనేది ఎక్కువగా తొందరగా రిజల్ట్ వస్తుందండి. హీట్ వాటర్ ఉండాలి తప్పనిసరిగా. హీట్ వాటర్ లేకపోతే మనం వేసే ఏ లిక్విడ్స్ అయినా కూడా కాస్త రిజల్ట్ అనేది తగ్గుతుంది. కాబట్టి మనం హీట్ వాటర్ పెట్టుకోవాలి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ చూడండి. ఇదిగోండి, మీకు ఇంతకుముందు ఇక్కడ జేబు దగ్గర అని చూపించాను కదా. ఇదిగోండి, ఏం లేదు, సింపుల్ అని అలా పెట్టేసి ఇలా వెళ్ళిపోతుంది అంతే. ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగో మీకు హ్యాండ్స్ కూడా మీకు చూపించాను కదా ఇంతకుముందు. ఇదిగోండి ఈ బ్యాక్ సైడ్. ఓకే, ఈ హ్యాండ్ చూడండి, ఇదిగోండి, ఇటు ముందు వైపు కూడా చూడండి, మీకు ఎక్కడ కూడా ఒక మరక లేదండి, సూపర్గా వెళ్ళిపోయింది. మీకు ఎవరికైనా కెమికల్ కావాలంటే వీడియోలో కింద నెంబర్కి ఫోన్ చేయండి. ఇదిగోండి, నేను ఇక్కడ జేబులో చేయి పెడుతున్నాను, అక్కడ పెట్టాను. ఇదిగోండి ఇద్దరు. మీకు చాలామంది కొంతమంది అడుగుతారు, మళ్ళీ ఈ వైపు చూపించారు, ఆ వైపు చూపించలేదు, పోలేదు కదా, ఆ జేబు చూపించారంటారు. ఇదిగోండి ఇటువైపు జేబు చూసాను చూడండి. ఇదిగోండి ఇటువైపు జేబు చూడండి. ఓకే, కనిపిస్తుంది కదా, ఇదిగోండి. ఓకే.